உ <laughs> <laughs> ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ నియోజకవర్గంలో ఇలాంటి అదైత్యాలు జరుగుతున్నాయంటే మాకు సిగ్గుచేటు అలాగే ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ప్రజలకి అన్యాయం జరుగుతుంది పేద ప్రజలకి అన్యాయం జరుగుతుంది తప్ప ఈరోజు ఉన్నత వర్గాలకి ఎట్లా ఉన్నారో అట్లనే ఉన్నారు ఇవన్నీ కూడా ఐటీ శాఖ మంత్రి ఆర్థిక మంత్రి గారు గమనించాలా నిజంగా ఈ కూటమి ప్రభుత్వం సిగ్గుచేటు ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వానికి ప్రజలు ఓటు చేయడమే ఓటు వేయడమే తప్పు ఏదో ఉద్ధరిస్తారని చెప్పేసి ఈ ప్రభుత్వానికి ఓటు వేసి గెలిపించినందుకు ఆ చెప్పులతో మీకు కొట్టుకోవాలని చెప్పేసి ప్రజలంతా వాపోతున్నారు నేను ఒకటి అడుగుతున్నాను మినిస్టర్ గారు ఇది మీ ప్రమేయం లేకుండా ఇది మీ ప్రమేయం లేకుండా మీ ఆధ్వర్యంలో జరగకుండా ఎలా జరుగుతుందని చెప్పేసి అడుగుతున్నా పిల్లవారుజామున నాలుగు గంటలకి నాలుగు జేసీబీలు పెట్టి గురిసెలు పీస్తే ఆ గురిసెల కింద ఎంతమంది చచ్చిపోయారు కూడా మీకు తెలుసా అసలు బతికినారని చెప్పి తెలుసా బయట వాళ్ళని లోపల పంపించాలా లోపలని బయట పంపించలే ఇదే న్యాయం అని చెప్పేసి అడుగుతున్నా అంటే ఉన్నత వర్గాలు అగ్ర కులస్తులే ఎదగాల వాళ్ళ భూములు వాళ్ళే సంపాదించుకోవాలన్నా వాళ్ళు వాళ్ళే చేసుకోవాలి తప్ప వీళ్ళు చేసుకోవాల్సిన అవసరం లేదా అని చెప్పేసి అడుగుతున్నా నిజంగా ఈ పయావుల కేశవ్ మినిస్టర్ గారికి పేద ప్రజల మీద ప్రేమ అభిమానం గౌరవం ఏమైనా ఉంటే వెంటనే ఇది ఆపేసి ఇవే భూములు పేద ప్రజలు పం పంచాలా లేకపోతే ఎవరైతే గురిసెలు వేసుకున్నారో ఆ భూముల కోసం మా ప్రాణాలకైనా తెగించి మా ప్రాణాలకైనా తెగించి మేము ఇంకా పోరాటాలు విద్రిధం చేస్తాం ఇంకా మా టీం వస్తుంది జయభీం రావ్ భారత్ పార్టీ తరఫున అఖిల భారత రైతు కూలి సంఘంకి మేము మద్దతు తెలుపుతూ ఈరోజు ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు కలిగినా వదిలేదు లేదు వదలం ఈ పోలీసులు కూడా ఒకటే చెప్తున్నా లేనిపోని నోటీసులు దొంగ నోటీసులు ఇచ్చడానికి మీరు సిద్ధంగా ఉన్నారు రాత్రి అఖిల భారత రైతు కూలీ సంఘం నాయకుల్ని ఆరు మందిని అరెస్ట్ చేసి పిలిపించి పిలిపించి అరెస్ట్ చేశారు ఇది న్యాయమా వితౌట్ నోటీస్తో మీరు ఎట్టిస్తారయ్యా వితౌట్ నోటీస్తో మీరు ఎట్లా పిలిపించుకుంటారు మీకు లాండ్ ఆర్డర్స్ లేవా నోటీస్ ఇవ్వాలని సిగ్గు ఉండాలా నోటీసులు లేకుండా వితౌట్ నోటీస్ అరెస్ట్ చేసి ఈరోజు కోర్టు ప్రొడ్యూట్ చేస్తూ ఉంటున్నారు ఏ ఎవరు కేసు పెట్టారు మీకు అంటే సివిల్ మ్యాటర్లకు పోలీసులకి ఏం సంబంధం ఎస్పీ గారు మీకు కనిపించట్లేదా ఎస్పీ గారు అడుగుతున్నా ఎస్పీ గారు మీకు కనిపించట్లేదా అంటున్నాయా సివిల్ మ్యాటర్లకు మీకు ఏం సంబంధం ఎవరు ప్రొడక్షన్ అడిగారు మిమ్మల్ని ఉమ్మారావు గారు పంపించారా కలెక్టర్ ఆర్డర్ ఇస్తున్నాయా ఈ ఎస్పీ గారు ఈ ఎస్పీ గారికి అస్సలు గతంలో జరిగినట్టు కూడా గుర్తులే మీకు వెంటనే మీ డిపార్ట్మెంట్లు కూడా వెనక్కి పిలుచుకోకపోతే ఎస్పీ ఆఫీస్ ముట్టడించడానికి కూడా మీరు అనుకారమని చెప్పేసి తెలుపుకుంటూ జేపేం